రైట్, అందరికీ నమస్తే. నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆడేనో నల్గొండ జిల్లాలో ఒక మీటింగ్ పెట్టిండట. ఆ మీటింగ్లో పెడితే అక్కడ ఈడొకడు తాగుబోతోడు గ్యాదరి కిషోర్, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గ్యాదరి కిషోర్ గారు వచ్చిండు. వాడు వచ్చి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని ఒక తాగుబోతోనిలాగా వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. అసలు ఏమనుకుంటున్నారు ఈ దొంగ నా కొడుకులు? అరే గ్యాదరి కిషోర్, నీవేంది, నీ బతికేంది? 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడించిన దొంగలలో నీవు కూడా ఒక్కనివి. నల్గొండ ప్రాంతం వాసులు నిన్నేమనుకుంటున్నారంటే మరో నయీం, నయీం తమ్ముడు అయిండు వీడు. వీని హావభావాలు, వీని పోలికలు, వీని చేష్టలు కూడా మొత్తం ఇట్లనే ఉంటాయి. అసలు సాధారణమైనటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ చోటా నయీం ఈరోజు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. తుంగతుర్తిలో ఎక్కడ పడితే అక్కడ ఇసుక దందా చేసి కొన్ని కోట్ల రూపాయలను పోగేసుకున్నాడు. అసలు ఎమ్మెల్యే కాకన్నా ముందు ఈయన పరిస్థితి ఏందని ఒకసారి మనం కొంత ఆరాధిస్తే, మామూలుగా వీడు చదువుకునే రోజులల్లా ఉస్మానియా క్యాంపస్లో ఉండి చదువుకొని అక్కడ వార్డెన్ బెదిరించి కొన్ని కోడి గుడ్లను కూడా బ్లాక్మెయిల్ చేసి ట్రేలకు ట్రేల విద్యార్థులకు పెట్టేటటువంటి గుడ్లను కూడా బ్లాక్ మార్కెట్లకు తరలించి అమ్ముకుంటున్నారంట వీడు. ఇది వీని బతుకు. అక్కడి నుంచి వచ్చినటువంటి వీడు అంచెలంచెలుగా ఎదుగుతూ వీడు చేయనటువంటి అరాచకాలే లేవు. అమ్మాయిలను లోపరుచుకోవడం, ఎవడన్నా ఎదురు తిరిగితే వాని మీద దాడులు చేయడం మనం చూసినాం గతంలో కూడా. అదే తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక దళిత అడ్వకేట్ యుగేందర్ అనేటటువంటి వ్యక్తి మీద చంపే ప్రయత్నం చేసిండు. ఆయన ఏదో కర్మగాలి బతికిండు. ఇట్లా అరాచకాలు చేసుకుంటా విధ్వంసాలు సృష్టిస్తే తుంగతుర్తి ప్రజలు వీని అరాచకాలు, వీడు చేసినటువంటి దౌర్జన్యాలు, వీడు చేసినటువంటి దోపిడీ, వీడు చేసినటువంటి ఇటువంటి ఇవన్నీ తట్టుకోలేక కొడుకుని తొక్కితే 52,000 మెజార్టీతోని ఓడగొట్టిండ్రు. అయినా మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. గతంలో సుదీర్ఘకాలంగా తుంగతుర్తిలో మందుల సామేల్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఆయనను కాదని ఈ దొంగ టికెట్ తెచ్చుకొని 2 సార్లు గెలిచి అక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టించాడు. ఒకసారి ఏదో సావు తప్పి కన్నులొట్టబడ్డట్లు గెలిచి మళ్ళొకసారి అద్దంకి దయాకర్ గారు కూడా గెలిస్తే ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే కొంతమంది అధికారులని మేనేజ్ చేసి బోటాబోటీ 1000 ఓట్లు అక్కడెక్క అద్దంకి దయాకర్కి ఎక్కువ వచ్చినా కానీ వీడు అందరినీ మేనేజ్ చేసి గెలిచిండని అక్కడ చెప్తుంటారు చాలామంది. అటువంటి చరిత్ర కలిగినటువంటి వీడు ముఖ్యమంత్రి మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంటే సిగ్గుశరం లేకుండా కేటీఆర్ అక్కనే వాని పక్కన కూర్చొని దున్నపోతులాగా నవ్వుతున్నాడు. అరే అవులే, ఈ రకంగా మాట్లాడొద్దురా, ఏమన్నా తాగి వచ్చినవారా అని నాలుగు మూతి మీద కొట్టి మైకు గుంజుకోవాలే కదా. ఈ రకంగా మాట్లాడితే చప్పట్లు కొడతారు. సిగ్గుశరం ఉన్నదా కేటీఆర్ నీకు? ఈ రకంగా నిన్ను మాట్లాడ్డా, మీ అప్పని మాట్లాడ్డా, నీ కుటుంబ సభ్యుల్ని మాట్లాడ్డా, ఆ రకంగానే పండ్లు పడతావా కేటీఆర్? తస్మాత్ జాగ్రత్త బిడ్డ నీవు అనుకుంటున్నావు. గాడిద కిషోర్, ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీకన్నా ఎక్కువ మేము కూడా మాట్లాడగలుగుతాం. నీవు ఎటువంటి అరాచకాలు చేసినావు మాకు తెలియదా? చూడండి వీడు ఎంత ఎట్లా మాట్లాడుతున్నాడు అవులేగాడు.
హామీ ఇస్తూ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు నాయకత్వాన్ని కాపాడుకోవాలి, కేసీఆర్ గారిని కాపాడుకోవాలి, కేసీఆర్ గారు బయటకు వచ్చి మన తెలంగాణను కాపాడుకోవాలి.
తెలంగాణ జాతి పితనట. ఏ జాతికి ఎవడు పితరా అవులే?
ఆ క్రమంలో మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి మీ అందరికీ
తెలంగాణ ప్రజలు 39 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతి నెల కొన్ని లక్షల రూపాయల జీతం దొబ్బిపోకుండా ఒక సంవత్సరం నెల కాలంలో ఫామ్ హౌస్లో వండుకొని 58 లక్షల రూపాయలు తెలంగాణ ప్రజల సొత్తుని జీతం రూపంలో తీసుకున్నాడు. నిండా ఆ ఫామ్ హౌస్లలో దావతులు చేసుకుంటా ఆయన ఉంటే ఆయన తెలంగాణ జాతి పితనంట. ఎవనికి పితరా సన్నాసి? తాగి ఫామ్ హౌస్లో వండుకునేటువంటి జాతి పిత అయితే 24 గంటలు ప్రజల్లో తిరుగుకుంటా బడుగు బలహీన వర్గాల కోసం అనునిత్యం కష్టపడుతూ మీరు చేసినటువంటి విధ్వంసాన్ని రోజు రోజుకు రోజు రోజుకు చక్కదిద్దు పెట్టుకుంటా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తుంటే నీకు అసలు నోరెట్లు వచ్చిందిరా ఈ రకంగా మాట్లాడడానికి? అవులే చూతే తెలంగాణ జాతి పితనంట ఆయన. ఇట్లా అడక తినే నిన్ను వేల కోట్ల ఆస్తులు అడ్డం పెట్టుకొని మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నావు కాబట్టి నువ్వు జాతి పితానే అంటావు. ఒళ్ళు బలిసి బాగా కొట్టుకుంటున్నావు.
కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఎవడో పనికి రానోడు పొలిటికల్ యాక్సిడెంట్ ద్వారా అయితే కావచ్చు కాక ముఖ్యమంత్రి, కానీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసీఆర్ ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోం, తస్మా జాగ్రత్త, నాలుక చీరేస్తాం కొడక అని చెప్తా ఉన్నాం. మాట్లాడితే
నీవు మొగోనివి అయితే నీవు చేసినటువంటి వ్యాఖ్యలకు కట్టుబడి ఉండరా చూద్దాం. ఎవడు హాస్పిటల్ ద్వారా వచ్చిండ్రా? నీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించుకుంటా ఎన్ని అక్రమ కేసులు పెట్టి ఎన్ని నిర్బంధాలు చేసి జైళ్ళలో పెట్టి అణిచివేయాలని చూసినా కానీ ఒక్కొక్క నీలాంటి అరాచకత్వాన్ని తొక్కుకుంటా తొక్కి పాతరేసుకుంటా బయటికి వచ్చిండు బిడ్డ. నీవు ఈరోజు పెద్ద పీకుడుగానిలాగా మాట్లాడతావు.
ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదుగుకుంటా ఒక జడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అంచెలంచెలుగా నిరంతరం తన కృషి పట్టుదలతోని, తన శ్రమతోని పైకొచ్చిండ్రా అవులే. నీ దొరలాగా రాజుల కుటుంబంలో పుట్టలేదు, దొరలు కాదు, ఒక సాధారణమైనటువంటి వ్యవసాయం చేసుకునేటటువంటి కుటుంబం నుంచి వచ్చిండు. సిగ్గు లేకుండా నోరెట్లొచ్చింది మాట్లాడడానికి ఈ రకంగా?
మాట్లాడుకుంటే ఏమంటాడంటే అసెంబ్లీ సాక్షిగా భాష బట్టలు ఊడదీసి కొడతా అని మాట్లాడుతున్నాడు. ఈ బట్టలు ఊడదీసే మించిన కూడా మనం స్పష్టం చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ మనం కూడా గొంతు విప్పాలి. ఒక్కడు మాట్లాడితే 100 మందిని గర్జించాలి, కేసీఆర్ గారి పక్షాన కొట్టాలి. అలాంటి లంగాలకు, దొంగలకు, ఓటుకు నోటుకు దొంగలకు మనం సమాధానం చెప్పి
నీకన్నా లంగా, నీకన్నా దొంగ, నీకన్నా లోఫర్ గాడు, నీకన్నా లప్పుడు గాడు ఈ రాష్ట్రంలో ఇంకో లేడు గ్యాదర్ కిషోర్, గుర్తుపెట్టుకో. నీవెన్ని అరాచకాలు చేయలేదు తెలియదా తుంగతుర్తిలా? నీవు అన్ని అరాచకాలు చేస్తేనే కదా నేను ముడ్డి మీద దాన్ని మూడు చెర్ల నీళ్ళు దాపి 52,000 ఓట్ల మెజార్టీతో గెలిపి ఓడగొట్టినరా బాబు. నేను తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో ఓడిపోయినటువంటి సన్నాసుల్లో నీ ఒక్కడవు. మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా, ఇంకా శరం లేకుండా ఈ రకంగా మాట్లాడితే నిన్ను అసలు భవిష్యత్తులో నీకు డిపాజిట్ అని వస్తుందా? దొంగ వెధవా.
నేను ఈ వేదిక నుంచి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇలాంటి లంగల దొంగలకు బుద్ధి చెప్పడం కోసమే ఒక సందర్భ సమయబద్ధంగా ఏప్రిల్ 27 జరిగేటువంటి భారీ బహిరంగ సభకు సూర్యాపేట
నీకన్నా పెద్ద లంగా, నీకన్నా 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 పెద్ద లంగా, నీకన్నా పెద్ద దొంగ, నీకన్నా ఇంకా అరాచకాలు చేసేటోడు ఈ రాష్ట్రంలో ఎవరు లేడు. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి వాళ్ళ నానా రకాల ఇబ్బంది పెట్టినటువంటి దొంగవు నీవు. నీవు లంగాలు దొంగలు అని మాట్లాడతావు అవులే. నీవు ఎమ్మెల్యే కాకన్నా ముందు నీ కుటుంబ ఆస్తులు ఎన్నిరా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయిరా వందల కోట్ల ఆస్తులు? ఎక్కడికి వెళ్ళి బిల్డింగ్లు కడుతున్నావురా బిడ్డ? నీ చరిత్ర మొత్తం ఇప్పి బయట పెడతాం. ఎన్ని అక్రమాలు చేసినావో ఒక్కొక్కటి తీస్తాం బిడ్డ అనుకున్నావు నీవు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
జిల్లా నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి ఆ సభను సక్సెస్ చేసుకొని మన నాయకత్వంలో ముందుకు సాగుతూ వాళ్ళు ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా దాన్ని ముందుకు తీసుకుపోదాం. ఇప్పుడు కూడా సూర్యాపేట నుంచి జిల్లా కార్యక్రమాలు కేటీఆర్ గారు పెట్టడానికి కారణం కూడా గతంలో 2012లో సమర భేరి ద్వారానే ఒకసారి మరొక ఉద్యమానికి నాంది పలికినాం. ఇప్పుడు కూడా మరొక ఉద్యమానికి నాంది పలక.
ఇట్లా ఈ రకంగా దొంగల్ని, లంగల్ని, అవులేగాళ్ళని, నయీం గ్యాంగ్లను తీసుకొని వచ్చి ఇట్లా ముఖ్యమంత్రి గారిని తిట్టించి, ఆయన కుటుంబ సభ్యుల్ని తిట్టించి, ఈ కేటీఆర్ నీ ఇలువ నీ ఇజ్జత్ నీవే తీసుకుంటున్నావు బిడ్డ. ఇటువంటి లంగల్ని దొంగల్ని ఎంకరేజ్ చేయకు. ఈ భాష మంచిది కాదు. ఇంతకు 100 రెట్లు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడతారని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఇటువంటి దొంగలకు సర్ది కట్టే కార్యక్రమాలు బంద్ చేయాలని మరొకసారి కోరుకుంటూ, ఈ రకంగా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి ఉండదని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.